హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే మనకి అప్పుడు చికెన్ అందుబాటులోనే ఉంటుంది కదండి. మనం చికెన్ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకున్నానండి. బోన్స్ కూడా ఉండవచ్చండి చికెన్ పచ్చడిలో, బోన్స్ కూడా సూపర్ టేస్టీగా ఉంటాయి ఇలా కనుక చేసుకుంటే. ఒక హాఫ్ కేజీ చికెన్ వరకు తీసుకుని శుభ్రంగా నీట్గా కడుక్కున్నానండి. ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకుందాము. అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని బాగా కింద నుండి పై వరకు మొత్తం ముక్కలకి పట్టేలా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేయాలండి. ముక్కలన్నిటికీ సాల్ట్ చక్కగా అంటుకుంటుందండి, టేస్ట్గా ఉంటుంది పచ్చడి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలను ఇందులో యాడ్ చేసుకొని వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా మనము ఇలా బాయిల్ చేసుకోవాలండి. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు సూపర్ టేస్టీగా ఉంటుందండి చికెన్ పచ్చడి. మనకి సీజన్తో పని లేదండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మార్కెట్కి వెళ్ళి చికెన్ తెచ్చుకొని చికెన్ పచ్చడి అప్పటికప్పుడు చేతి కింద చికెన్ పచ్చడి చేసుకోవచ్చండి. మనకి సీజన్తో పని ఉంది అనుకుంటే మామిడికాయలు వచ్చినప్పుడే పని పట్టుకుంటామండి మామిడికాయ పచ్చడి. ఇదైతే సీజన్తో పని లేకుండా పట్టుకోవచ్చండి ఎప్పుడు కావాలంటే అప్పుడు. చూడండి, చుక్క నీళ్లు లేకుండా మొత్తము ఇలా చేయాలండి. నీళ్ళన్నీ లాగేసి అయి ఆయిల్ బయటకు వచ్చింది కదండి. ఇప్పుడు మనము మసాలా కోసము ప్రిపేర్ చేసుకుందామండి. ఇందులో లవంగాలు, యాలకులు, కొంచెం జీలకర్ర, అలాగే ధనియాలు, కొంచెం మెంతులను యాడ్ చేసుకుందామండి. చూడండి, ఇప్పుడు మొత్తం మీకు తెలిసేలా చూపిస్తున్నానండి. ఇలాగా అన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పచ్చి వాసన లేకుండా ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలండి. లవంగా, చెక్క, ఇలాచి అండి. పచ్చి వాసన లేకుండా దోరగా, మరీ మాడిపోయేలా కాకుండా దోరగా వేయించుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకుందామండి చల్లారిన తర్వాత. ఇప్పుడు అర కేజీ చికెన్కి నాలుగు నిమ్మకాయ జ్యూస్ని తీసుకుందామండి. జ్యూస్ తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. శనగ నూనె అయినా తీసుకోవచ్చండి, ఏదైనా పప్పు నూనెనైనా తీసుకోవచ్చు. చక్కగా రెండు మూడు నెలల వరకు నిల్వ ఉంటుందండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పచ్చిగా లేకుండా మనం చికెన్ ముక్కను బాగా ఫ్రై చేసుకోవాలండి. నిల్వ ఉండాలి అంటే బాగా ఫ్రై చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు పచ్చి వాసన లేకుండా ముక్క మెత్తగా ఉండకుండా బాగా ఫ్రై చేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలా కనుక చేసుకుంటే చక్కగా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే మనం అప్పుడు చేసుకోవచ్చు ఈ చికెన్ పచ్చడి. మీరు ట్రై చేయవచ్చండి. ఈ ఆయిల్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందామండి.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చి వాసన రాకుండా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఈ చికెన్ ముక్కలు బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు సీజన్తో పని లేకుండా చికెన్ పచ్చడి పట్టుకోవచ్చు. కొలతలేమీ అవసరం లేదండి, మనం తినే దానిని బట్టి వేసుకోవచ్చు. ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకుందామండి. ముందుగానే పసుపు యాడ్ చేసాం కదండి. అలాగే కారంను కూడా యాడ్ చేసుకుందామండి. మనం తినేదానిని బట్టి వేసుకోవచ్చండి, కొలతలతో కూడా పని లేదు. చూడండి, స్క్రీన్ మీద కనపడుతున్నట్టు చిన్న మంట మీద స్టవ్ ఉంచి ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. మాడిపోకుండా, మాడిపోతే కలరు టేస్టు మారిపోతుందండి. స్లో ప్రాసెస్లో స్టవ్ ఉంచి మొత్తం ప్రాసెస్ చేయాలండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి చికెన్ పచ్చడి. మనము మనకి సీజన్తో పని లేదండి. ఇందులోనే కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుందామండి. ముందే వేస్తున్నాం కదండి సాల్టు. అలాగే మసాలా ఈ పొడిని కూడా యాడ్ చేసుకుందామండి. ముందుగానే మనం మిక్సీ వేసి పక్కన పెట్టుకున్నాం కదండి. మొత్తం కలిసేలాగా కలుపుకుందామండి. చూడండి, వేడి వేడి చికెన్ పచ్చడి రెడీ అయిపోతుందండి. ఇలా కనుక చేసుకుంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేసేయండి. చూడండి, వేడి వేడి చికెన్ పచ్చడి రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. కొలతలేమీ అవసరం లేదండి. చూడండి, రెడీ అయిపోయింది. చల్లారిన తర్వాత ఒక బాటిల్లో పక్కన పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు మా వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్.